అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? హ్యాపీ సండే అందరికి కూడా. సండే స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మా ఇంట్లో ఏంటి స్పెషల్ అంటే చూపిస్తా. మటన్ అనమాట. పావు కేజీ మస్తు రేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. పావు కేజీ తీసుకొని వచ్చారు. ఇంకా మేమిద్దరమే ఉన్నాం కదా అనేసి ఇప్పుడైతే నేను కుకింగ్ వీడియో అయితే పెడతాను. ఎలా పెడతాను అనేది బ్లాగ్ కూడా షేర్ చేసుకుంటా. ఇప్పుడు కుకింగ్ చేసిన తర్వాత మేము రెడీ అయ్యి చర్చికి వెళ్ళాలి. వీడియో అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూడండి, ఓకేనా? మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రెగ్యులర్గా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నేను ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నా. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్, ఇప్పుడైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే కోసా. ఇందులో ఒక చెక్క, యాలక్కాయల, లవంగాలు వేసా. ఇవి నా దగ్గర చాలా ఉన్నాయి కానీ ఈ ఆకు లేదు. మా అమ్మ తయారు చేసింది ఫ్రెండ్స్ మసాలా. అసలు ఎంత బాగుంటుంది తెలుసా? ఆ మసాలా అయితే చాలు, అసలు ఎలాంటి కూరల్లో అయినా కూడా అసలు మస్తు టేస్ట్ వస్తుంది. ఆ మసాలా బట్టే వస్తుంది అనమాట. ఉప్పు అయితే తొందరగా మగ్గుతారు కదా. ఫ్రెండ్స్, నేనైతే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడు పట్టుకొని పెట్టుకుని ఉంటా. నేను బయట అల్లం పేస్ట్ అయితే అస్సలు తీసుకోను అనమాట. వేస్తా ఇందులో పసుపు కలిపి మిక్సీ పట్టి ఉంచా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిన తర్వాత ఇప్పుడైతే ఇందులో మటన్ వేసుకుంటాను. ఇది లివరా బావా?
ఉమ్.
దొబ్బా?
లివరే.
నువ్వు ఎప్పుడైనా దొబ్బ తిన్నావా బావా?
నేను అలాంటివి ఏం తినను.
కిడ్నీలో ప్రాబ్లం ఉన్న వాళ్ళు తింటారట, మంచిదంట.
అవునా? తెలియదు.
సిమ్లో పెట్టరాదా? అమ్మా, చివరే ఉంది.
ఫస్ట్ అయితే ఇంకా నీళ్ళు ఏం పోయకూడదు, పోయకుండా అట్లనే ఆ నీళ్ళు వస్తాయి ఫ్రెండ్స్. ఆ నీళ్ళు వచ్చేదాకా బయటకు ఉంచాలి. తర్వాత నీళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ మనం నీళ్ళు పోసుకోవాలి, సరేనా ఫ్రెండ్స్? కర్రీ అయితే అయిపోయింది. నేను వీడియో అయితే ఇంకా షేర్ చేసుకోలేదు, ఎందుకంటే చర్చి పోయే హడావుడిలో ఇంకా మొత్తం ఇంకేం చేయలేదన్నమాట. ఇంక ఇప్పుడైతే మేము కూడా రెడీ అయిపోయాము, మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు. చర్చికి అయితే వెళ్తున్నాము. మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి, ఓకేనా? మీరు పెట్టే కామెంట్స్కి అబ్బా నా నోరు అయితే ఊరిపోయిద్ది అనమాట. ఎందుకంటే మటన్ పులావ్ అయ్యో భలే చెప్పారు ఉంటారు, నాటుకోడి పులుసు అవన్నీ మస్తు అనిపించిద్ది నాకు, ఓకేనా ఫ్రెండ్స్? ఇంక ఇప్పుడైతే వాటర్ బాటిల్ లేదు బావా. అబ్బా ఇదిగోండి ఫ్రెండ్స్, కర్రీ అయితే ఎప్పుడో చేసేసాను అనమాట. కొంచెం పులుసులాగా పెట్టా, బాగా వచ్చింది. అంటే నిజం చెప్పాలంటే అంత బాగా రాలేదు, యావరేజ్ అనమాట. మా ఆయన అయితే ఏం కూర అని అన్నాడు. పర్లేదు యావరేజ్. మా ఆయన ఎక్స్పెక్టేషన్స్ వేరేలా ఉంటే రియాలిటీ వేరేలా ఉందన్నమాట. చర్చికి వెళ్ళైతే వచ్చేసాము. ఇంకా వీడియోస్ అయితే తీయలేదు ఫ్రెండ్స్. ఎండకెళ్ళి వచ్చేసరికి అసలు చాలా నీరసంగా అనిపించింది. ఇప్పటిదాకా ఉంది టూ టూ థర్టీ దాకా కూడా చర్చి ఉంది. ఇంకా నీరసంగా అనిపించేసి అయితే ఇంకా నేను వీడియో అయితే షేర్ చేసుకోలేదు. ఇంకా మా ఆయన అయితే డ్యూటీ టైం అయిపోయి హడావుడికి అయితే వెళ్ళిపోయారు. ఇంకోటి కొద్దిసేపు కూలర్ కింద పడుకుందామని కూలర్ వేసుకొని కొద్దిసేపు పడుకుంటున్నా. తర్వాత మళ్ళీ కొంచెం ఒక ఆరున్నర ఆ టైంకి మనం సంతకి వెళ్దాం ఫ్రెండ్స్. ఈసారి సంత మొత్తం మంచిగా చూపిస్తా. పెందలాడ వెళ్తేనేమో కూరగాయలు ఎక్కువ రేటు ఉంటాయి, అదే నైట్ పూట అయితే కొంచెం తక్కువ ఉంటుంది. పెందలాడ వెళ్తే మీకు వీడియో షేర్ చేసుకోవచ్చు, నైట్ పూట వెళ్తే మీకు సంత చూపించలేను, ప్రాబ్లం అనమాట. ఏదైనా ఇవాళ ఎట్లయినా మీతో షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు కొద్దిసేపు నేనైతే రెస్ట్ తీసుకుంటా, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి చదువుకుంటూ ఇంగ్లీష్ చదువుకుంటూ మరీ రెస్ట్ తీసుకుంటున్నా, ఓకేనా?
ఫ్రెండ్స్, ఇంకా నేనైతే మధ్యాహ్నం వీడియో అయితే షేర్ చేసుకోలేదు. ఈవినింగ్ కూడా సంతకి తీసుకొని వెళ్తానన్నా కదా, తీసుకొని వెళ్ళలేదు. ఎందుకంటే నేనే వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే రేపు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మోనుగాడిని తీసుకు అదే సోను పాపని తీసుకొని రావడానికైతే వెళ్తున్నాము. మోనుగాడైతే అమ్మ దగ్గరే ఉంటుంది, సోను పాపని తీసుకొని వస్తాం. ఎందుకంటే పిల్లలు లేకపోతే ఇల్లంతా బోసిగా ఉంది. చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత మోను పాప కూడా వస్తుందంటే మోను పాపను కూడా తీసుకొని రావడమే. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయ్యి ఇంట్లో పని అంతా చేసేసుకున్నా. వీడియో అయితే షేర్ చేసుకోలేదు ఫ్రెండ్స్. ఇటు ఇంట్లో పని చేసుకుంటూ చదువుకుంటూనే పని చేసుకుంటున్నా. ఇంకా సంతకి వెళ్దామంటే మా ఇద్దరి కోసం ఎందుకులే, ఎలాగో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అలాగే చింతపండు కూడా ఉంది. మనకు కావాల్సినప్పుడు పెరుగుచారు, చింతపండు పులుసు, ఉల్లిపాయ కూర ఏదో ఒకటి చేసుకొని తినొచ్చుగా, మన ఇద్దరి కోసం ఎందుకనేసి బాక్సులు పెట్టే కూడా పని లేదు. మనకు కావాలన్నప్పుడు మనం ఫ్రెష్గా చేసుకొని తినొచ్చు కదా అనేసి ఇంక నేనైతే వెళ్ళలేదన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాగా రేపు ఏ ఒక కూరగాయలు అయితే తెచ్చుకుంటా. ఇప్పుడైతే నేను ఇంగ్లీష్ మళ్ళీ రివిజన్ చేస్తున్నా. నిన్నటిదాకా బోటనీ చదివాను, ఇవాళ మధ్యాహ్నం దాకా కూడా బోటనీయే చదివాను. అసలు తలకాయ ఎన్నున్నాయి తెలుసా తలలో? కెమిస్ట్రీయా, బోటనీయా, జువాలజీయా, ఇంగ్లీషా, నాలుగు సబ్జెక్టులు ఇప్పుడు ఉన్నాయి. ఇంకా రెండు ఎక్కియాలి. ఎఫ్ఓసి అంటే ఫండమెంటల్ ఆఫ్ కంప్యూటర్స్, ఇంకా తెలుగు. తెలుగు అయితే అసలు బుక్ ఎలా ఉందో నేను చూడలేదనమాట. ఇప్పుడైతే నేను ఇంగ్లీష్ జస్ట్ అలా రివిజన్ చేసేసుకొని నెక్స్ట్ మనం ఎఫ్ఓసికి అయితే వెళ్ళిపోవాలి. అది కొంచెం కష్టం ఉంటుంది, ఎందుకంటే అది మొత్తం ఇంగ్లీష్లో ఉంటుంది కాబట్టి. మనకి ఇంగ్లీష్లో అంత పెద్ద నాలెడ్జ్ లేదు కాబట్టి మనం కష్టమైన సబ్జెక్టులు ముందు చదువుకోవాలి. ఒక బాధ అయితే తీరిపోయింది అబ్బా, కెమిస్ట్రీ అయితే చదువుకున్నా అన్ని క్వశ్చన్ అన్నీ అంటే ఒక రెండు యూనిట్ల మట్టుకి. చూద్దాం ఎగ్జామ్ అప్పుడు ఎలా ఉంటుంది అనేసి. వీడియో అయితే కంటిన్యూగా చూడండి. ఇప్పుడైతే నేను చదువుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా రేపైతే పిల్లల దగ్గరికి వెళ్ళాలి, కొంచెం పని ఉంది, కాలేజ్ దగ్గరికి కూడా వెళ్ళాలి. ఎందుకంటే ఆర్పిఎఫ్ ఇవి పడ్డాయి అంట కదా జాబ్స్, వాటికి కూడా అప్లై చేద్దామని అనుకుంటున్నా. కొంచెం ఆధార్ కార్డులో కొంచెం వేరు అంటే ఇంటి పేరు తప్పుగా ఉంది. అంటే మా ఇంటి పేరు నా టెన్త్ మెమోలో మా అమ్మ వాళ్ళ ఇంటి పేరు ఉంటే ఇక్కడేమో ఆధార్ కార్డులో ఏమో కొంచెం చేంజ్ చేపియాలి. అందుకోసమనే వెళ్తున్నాను అనమాట. మీరందరూ కూడా నన్ను బ్లెస్ చేయండి. ఏమో జస్ట్ చూద్దామని అనుకుంటున్నా, ట్రై చేద్దామని. ఏమో ప్రే చేసుకున్న తర్వాత ఏదైనా కూడా మీతో షేర్ చేసుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే చూడండి. ఇప్పుడైతే నేను చదువుకోవాలి, నాతో పాటు కూడా మీరు కూడా చదువుకోండి. ఎందుకంటే ఒకరు చదువుతా ఉంటే ఇంకొకరు ఇంట్రెస్ట్ ఉంటుంది. ఒకవేళ మీకు ఏమైనా చదువుకునే ఉంటే చదువుకోండి, లేకపోతే వీడియో అయితే కంటిన్యూగా చూడండి. ఓకేనా
ఫ్రెండ్స్, నాకు చిన్నప్పుడు ఒక డ్రీమ్ ఉండేది, నేను బాగా చదువుకోవాలి, హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలి, గౌట్ జాబ్ కొట్టాలని. చక్కగా గౌట్ జాబ్ కొడితే మంచి పెద్ద ఇల్లు వచ్చిద్ది, మంచి వెహికల్స్ వస్తాయి, మా అమ్మ వాళ్ళని మంచిగా చూసుకుంటా అనేసి ఊరికే మా అమ్మతో చెప్తూ ఉండేదాన్ని, అమ్మమ్మ నేను మంచిగా చదువుకుని జాబ్ తెచ్చుకుంటా అనేసి. ఇంకా పెళ్ళయింది కదా, ఇంకా నా డ్రీమ్ ఎక్కడ పోయిద్ది అని అనుకున్నా. కానీ దేవుడికి చాలా thanks చెప్పుకోవాలి, పెళ్ళైనా కూడా చదువుకోవడానికి ఒక మంచి అవకాశాన్ని ఇచ్చారు. అలాగే మా హస్బెండ్కి కూడా thanks చెప్పుకోవాలి.
నిజంగా ఫ్రెండ్స్, నాకు చిన్నప్పటి నుంచి చదువు మీద ఇష్టం ఉండేది కాదు, అసలు మంచి చదివేదాన్ని కాదు సిక్స్త్ దాకా. సిక్స్త్ నుంచి ఇంకా నాకు బయట విషయాలు మొత్తం అంటే అర్థం చేసుకునే మైండ్ అనేది వచ్చిందనమాట. అప్పటి నుంచి ఓహో మా అమ్మ మా నాన్న ఇలా కష్టపడుతున్నారు, నేను ఇలా చదువుకోకుండా ఉంటే రేపొద్దున నేను నాకు ఎలాగా మా అమ్మ వాళ్ళని మంచిగా చూసుకోవాలి కదా అని నేను ఇంకా అప్పటి నుంచి చేశానండి స్టార్ట్ చేయడం చదువుకోవడం. ఇంకా నాకు మా అమ్మ చెప్పేది కాదు చదువుకోమని, మా నాన్న చెప్పేది వాళ్ళు కాదు చదువుకోమని. ఇంకా స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన వెంటనే బుక్స్ ముందేసుకొని అంటే ఫ్రెష్ అయితే ఫ్రెష్ అయ్యేదాన్ని, లేకపోతే చదువుకోవాలంటే ఇంకా అలానే చదువుకునేదాన్ని అన్నమాట. నిజంగా మన పరిస్థితులే మనల్ని మారుస్తాయి కదా, మనల్ని మోటివేట్ చేస్తాయి కదా.